శ్రీ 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 ధర్మశాస్త్ర దేవాలయంలో నేటి నుండి నిత్యాన్న ప్రసాదం. ఆధ్యాత్మిక శోభతో ధర్మశాస్త్ర దేవాలయం ఆలయ కమిటీ సభ్యులు. స్థానిక కలెక్టర్ బంగ్లా దారిలో గల శ్రీ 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 ధర్మశాస్త్ర దేవాలయంలో మహాన్న ప్రసాద కార్యక్రమాలు నేటితో మొదలయ్యాయని, అయ్యప్ప దీక్ష పరులకు, భవానీ దీక్ష పరులకు, ఆంజనేయ దీక్ష పరులకు, శివస్వాములకు, కుమారస్వామి దీక్ష పరులకు దాతలు, భక్తుల సహకారంతో నేటి నుండి డిసెంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ వరకు నిత్యాన్న ప్రసాదం కొనసాగుతుందని, ఆధ్యాత్మిక శోభతో ధర్మశాస్త్ర దేవాలయం సంతరించుకుందని ఆలయ కమిటీ సభ్యులు శనివారం తెలిపారు. కమిటీ బృందం దీక్షపరులకు అన్నప్రసాదం అందించి మాట్లాడుతూ, దూర భారాల నుండి వచ్చే స్వాములు ఈ నిత్యాన్న ప్రసాదంలో పాల్గొని హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. అనంతరం అయ్యప్ప శ్రీను, ఊన్న సర్వేశ్వరరావు, నందికేశ్వరరావు, పాపారావు, బరాటం సంతోష్, డాక్టర్ సుధీర్, సాయి, శివరాం, జామి భీమశంకర్, వరహాలు స్వామి, ట్రాఫిక్ జామ్ శ్రీనివాస్ తదితరులు ఆధ్యాత్మిక వైభవాల కోసం ఆలయ కార్యక్రమాల కోసం వివరించారు. ఈ కార్యక్రమంలో నేటి దాతలు పోదిలపు సంతోష్ కుమార్, భారతి దంపతులు, భక్తులు, అయ్యప్ప స్వాములతో పాటు దీక్షాపరులు పాల్గొన్నారు.
భూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శ్రీకాకుళం కలెక్టర్ బంగ్లా దగ్గర ఉన్నటువంటి ధర్మశాస్త్ర దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా అయ్యప్పలకి భవానీలకి దాతలందరి సహాయ సహకారాలతో శుచిగా నిష్టగా ఇక్కడ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. సో ఎవరైనా దూరాభార ప్రాంతాల నుండి వచ్చిన వారు కానీ, శ్రీకాకుళంలో దీక్ష చేసి భిక్షకి ఎవరైనా ఇబ్బంది పడిన వారు ఎవరైనా సరే ఈ ఆలయానికి వచ్చి భిక్ష చేసే విధంగా ఇక్కడ ఆలయ కమిటీ వారు అందరూ కూడా ఏర్పాటు చేశారు. కనుక అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, ఈ విధంగా ముందుకు వచ్చి భిక్షకి ఏర్పాటు చేసిన దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
ఈ కార్యక్రమం ప్రారంభం ప్రతి సంవత్సరం కూడా నవంబర్ పదహారు నుంచి గురుగారికి స్వాగతం. నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ప్రతి సంవత్సరం జరిగితే, ఈ సంవత్సరం కార్తీకం కొంచెం ముందుకు రావడంతో నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మరి ప్రతిరోజు దీక్షాపరులకి అన్న వితరణ కార్యక్రమం పన్నెండు ముప్పై నిమిషముల నుంచి రెండు ముప్పై నిమిషములు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమం పాల్గొని ఆ యొక్క అయ్యప్ప స్వామి కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ ఈరోజు పొదిలపు పొదిలపు సంతోష్ కుమార్ గారు ఈ అన్న వితరణ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి స్వాములందరూ స్వీకరించాలని మరొకసారి అన్నదాన ప్రభు తరపున కోరుకుంటున్నాను. స్వామి హరిహర సుతుడే బాంధవుడే నాయకుడే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే, అన్నదాన ప్రభువే.
అయ్యప్ప చెప్పాలా? శ్రీకాకుళం ధర్మశాస్త్ర దేవాలయం బలగా బలగా
బల కలెక్టర్ బంగ్లా.
కలెక్టర్ బంగ్లా దరిలో ఉన్నటువంటి కోవిల్లో ప్రతి సంవత్సరం నవంబర్ పదహారో తారీఖు కోవిల్ ఓపెనింగ్ రోజుని ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రారంభించి మళ్ళా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు పూర్తి చేయడం అన్నది ఒక సాంప్రదాయంగా ఇంతవరకు వస్తున్నది. అయితే ఈ సంవత్సరం కార్తీక మాసం ముందుగా రావడంతో చాలామంది అయ్యప్పలు ముందుగానే మాలాదానం జరగడం వల్ల వారందరికీ అవకాశం కోల్పోతారు, వారికి కొంచెం ట్రబుల్ అవుతుంది, బాధపడతారు అన్నప్రసాదం కోసం అని ఈ సంవత్సరం ముందుగా తీసుకొచ్చి ఇవాళ నవంబర్ ఒకటో తారీఖు నుంచి అన్నప్రసాద వితరణ ప్రారంభించాం. ఈ ప్రసాద వితరణ మళ్ళా పూర్తిగా డిసెంబర్ ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. అయితే ఈ ముందుగా జరగడం వల్ల కూడా చాలామంది భక్తులు, తర్వాత అన్నదాత వితరణలు చాలామంది మాకు ముందుగా వచ్చి ఈ మేము ముందుగా ప్రారంభించామంటే వారు కూడా సంతోషంగా వారు మాకు సహాయ సహకారాలు అందిస్తామని మాట ఇచ్చారు. వారందరికీ కూడా అయ్యప్ప తాలూకా పూర్తి కృపా కటాక్ష వీక్షణములు కలిగి వారందరూ అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈరోజు అన్నప్రసాద వితరణ శ్రీ
సంతోషం.
సంతోష్ గురుస్వామి గారు,
అతని పేరు సంతోష్, గ్రానైట్ సంతోష్.
గ్రానైట్ సంతోష్ గారు, ఆయనకి ఆయురారోగ్యం ప్రసాదించాలని అయ్యప్ప ఎప్పుడు మనల్ని అందరినీ కాపాడుతూ ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం అయ్యప్ప. వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః.